వినాయక చవితిని పురస్కరించుకొని అనంతపురం జిల్లాలో పలు కాలనీలలో పండగ వాతావరణం. పాతూరు అమ్మవారిశాల, కొత్తూరు అమ్మవారిశాల పలు కాలనీలలో వినాయక మండపాల వద్ద వినాయక కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక హోమాలు నిర్వహించడం జరిగింది. పాతూరులోని సున్నం గేర్లోని వినాయక మండపాల వద్ద విఘ్నేశ్వరునికి ప్రత్యేకంగా భూమిని సంరక్షించుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ వినాయకుడిని చూసేందుకు పెద్ద ఎత్తున భక్తాదులంతా కూడా తరలివచ్చారు.
మరి ముఖ్యంగా ఈరోజు అనంతపూర్ జిల్లాలో అనంతపూర్లో సున్నపు గేర్లో ఉన్న భక్తాదులందరికీ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, మరి మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే అనంతపూర్ జిల్లా అనేది ఒక కరువు జిల్లా. ఈ కరువు జిల్లాలో ఈ మన విఘ్నేశ్వర ఆశీస్సులతో మా అందరికీ మంచి వర్షాలు రావాలా, మంచి పంటలు పండాలనేది మా విగ్రహ ప్రతిష్ట ఒక ముఖ్య ఉద్దేశం. సో అందరికీ దయచేసి కోరుకుంటున్నా, ప్రతి ఒక్క ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఎలవేళలా విఘ్నేశ్వర ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామండి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా అనంతపూర్ కరువు జిల్లాకి ఇంకా మంచి వర్షాలు రావాలని.
అందరికీ నమస్కారం. నా పేరు బండి చంద్రశేఖర్ గౌడ్. బీరప్ప గుడి వెనకల అద్భుతమైన వినాయకుడిని సృష్టించినారు. అది అద్భుతము అని ఎందుకు చెప్తున్నానంటే, గత వంద సంవత్సరాల కిందటి నుంచి తీసుకున్నా కూడా మన కరువు ప్రాంతమని, మన రాయలసీమ జిల్లాలని కరువు ప్రాంతమని పేరొందింది. ఆ కరువు ప్రాంతాన్ని పారదోలాలనే ఉద్దేశంతో దివి నుంచి భూమికి గంగను తీసుకొని వచ్చి రాయలసీమ కరువు ప్రాంతం కాదు సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో వినాయకుడు విశేష పూజలు అందుకుంటూ ఇక్కడ భక్తాదులందరికీ కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉన్నాడని, అలాగే సస్యశ్యామలం రైతులైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి ప్రతి ఒక్కరూ బాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయకుడిని పూజిస్తున్నాము.